హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం కన్నెపల్లి గ్రామంలో జరిగినటువంటి ఘటన గురించి మనం ఈరోజు మదర్ థెరిస్సా స్కూల్లో విద్యార్థులు హనుమాన్ మాల ధరించిన విషయం అయితే ఏదైతే ఉందో ఆ విషయంపై ఈరోజు మనం సుదీర్ఘంగా చర్చించుకున్నట్లయితే, మదర్ థెరిస్సా స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు హనుమాన్ మాల ధరించడం జరిగింది. ఆ విషయం ప్రిన్సిపాల్ గారి దృష్టికి పోయినచో ప్రిన్సిపాల్ గారు విద్యార్థులని పిలిపించి మాల వేసుకున్నందుకు ఓకే, మాల ధారణకు సంబంధించిన డ్రెస్ ఏదైతే ఉందో ఆ పైనుంచి యూనిఫామ్, స్కూల్ యూనిఫామ్ వేసుకొని రండి అని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఒకసారి మీ పేరెంట్స్కి రమ్మని చెప్పండి, మాట్లాడదామని చెప్పి పేరెంట్స్కి ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆ హనుమాన్ మాల ధరించిన విద్యార్థుల పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఫస్ట్ వచ్చేసి ఒకసారి ప్రిన్సిపాల్ గారితో మాట్లాడాల్సిన విషయం ఉండే. ఆ పేరెంట్స్ ఏదైతే ఏం చేశారంటే, ఈ మదర్ థెరిస్సా స్కూలుకు సంబంధించిన ప్రిన్సిపల్ గారు విద్యార్థులు హనుమాన్ మాల వేశారు, హనుమాన్ మాల వేసి ధరించిన విషయంలో అతను ఏదో విద్యార్థులను దూషించినట్టు, లేకపోతే ఏదో స్కూల్కి అసలే రావద్దు అన్నట్టు ఆ విషయంపై హనుమాన్ మాల ధరించిన అనేక మందిని వేసుకొని వచ్చి స్కూల్పై దాడి చేయడం జరిగింది. ఈ దాడి అనేది ఎంతవరకు సమంజసం? విద్యార్థులు చదువుతున్న స్కూళ్ళలో ఇటువంటి దాడులకు పాల్పడితే ఆ మిగిలిన విద్యార్థులు ఇటువంటి దాడులను ప్రత్యక్షంగా చూసి భయభ్రాంతులకు గురయ్యి ముందు రోజులలో వాళ్ళు ఏం నేర్చుకుంటారు? ఇటువంటి దాడులకు పాల్పడతారు, పాల్పడితే సమస్య పరిష్కారం అయిపోద్ది అనేటువంటిది వాళ్ళ మైండ్ సెట్లో ఫీడ్ అయిపోతుంది. ఇటువంటి అసలు యాక్చువల్లీ ఫస్ట్ ఇక్కడ తెలుసుకోవాల్సిన చిన్న విషయం ఏంటంటే, మదర్ థెరిస్సా స్కూల్ యాజమాన్యం ప్రిన్సిపల్ గారు ఏదైతే ఉన్నారో వాళ్ళు అడ్మిషన్ ఇచ్చేటప్పుడే, అడ్మిషన్ స్టార్టింగ్ అప్పుడే ఏం తెలియజేయాల్సి ఉంది, ఇది క్రిస్టియన్ సంబంధించింది, క్రిస్టియన్ సంబంధించిన ఆర్గనైజేషన్లో నడుస్తున్న సంస్థ, విద్యా సంస్థ ఇది. హిందువుల క్రిస్టియన్స్ అనేది ముందే ఒకసారి తెలుసుకొని అడ్మిషన్ ఇచ్చేది ఉండే. పోనీ హనుమాన్ మాల ధరించిన వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మరొకసారి ప్రిన్సిపల్ గారిని కాంటాక్ట్ చేయాల్సి ఉంది. ఇటు అది మదర్ థెరిస్సా స్కూల్ అనేది పూర్తిగా క్రిస్టియన్ వాళ్ళ ఆర్గనైజేషన్ నడుస్తుందన్న సంగతి హనుమాన్ మాల ధరించిన తల్లిదండ్రులకు తెలుసు. ఇటు ప్రిన్సిపల్ గారైనా మరి క్రిస్టియన్స్కి ఎందులో అడ్మిషన్స్ ఉంటాయి, హిందువులకు ఉండవు అనేది ఒకసారి వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేయాల్సిందే. ఇటు వీళ్ళు పూర్తి సమాచారం తెలుసుకోలేదు. అడ్మిషన్ ఇచ్చేటప్పుడు ఇటు స్కూల్ యాజమాన్యం వాళ్ళు పూర్తి సమాచారం వాళ్ళకు ఇవ్వలేదు. ఇది సామరస్యంగా ఒకసారి వచ్చి ప్రిన్సిపాల్ గారిని కాంటాక్ట్ చేయడం, ప్రిన్సిపాల్ గారు కొద్దిగా డెప్త్కి వెళ్ళి పేరెంట్స్ని కాంటాక్ట్ చేయడం చేస్తే ఈ సమస్య ఇంత పెద్ద సమస్య అయి ఉండేది కాదు. ఇప్పటికైనా కూడా ఈ హనుమాన్ మాల ధరించిన పేరెంట్స్ అయినా కూడా అనేక మందిని వేసుకొని వచ్చి ఆ స్కూల్ మీద దాడి చేయడం అనేది అది మంచి పద్ధతి కాదు. అందుకంటే అందులో చదువుకునే పిల్లలు, చిన్న పిల్లలు, చిన్న వయసు నుంచి చదువుకునే పిల్లలు విద్యా బుద్ధులు నేర్చుకొని మంచి గౌరవంగా సొసైటీలో ఎట్లా ఉండాలి, ఎట్లా బతకాలి అనేది తెలుసుకునే స్టాండర్డ్ స్కూల్ స్టాండర్డ్. ఇటువంటిది మరోసారి జరగకుండా చూసుకోవడం మంచిది. యాజమాన్యం వారు కూడా ఏదైనా ఉంటే పేరెంట్స్ని డైరెక్ట్ కాంటాక్ట్ చేసి మాట్లాడేది ఉంది. ఈ పేరెంట్స్ కూడా ఇట్లా స్కూల్ మీద దాడి చేసి ఆ స్కూల్ యాజమాన్యం పైన వాళ్ళు క్రిస్టియన్స్ అని తెలిసి కూడా వాళ్ళ యాజమాన్యం పైన హిందువులకు సంబంధించిన కలర్ వేయడం కానీ, ఆ టవల్ వేయడం కానీ, వాళ్ళని ఇట్లా బొట్టు పెట్టి ఇట్లా ఇది చేయడం అది కూడా పద్ధతి కాదు. విద్యా సంస్థలు అనేవి కులాలకి మతాలకి సంబంధించినవి కావు. అన్ని కులాల వారు అన్ని మతాల వారు విద్యా సంస్థల్లో పోయి విద్యా బుద్ధులు నేర్చుకొని గౌరవంగా సొసైటీలో మంచిగా బతకడానికి అది ఒక స్టార్టింగ్ స్టెప్ అనేది విద్యాలయంలో మంచిగా ఉంది. ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన చూసుకున్నట్టయితే, ప్రైవేటు పాఠశాలకు చూసుకున్నట్టయితే ఒక డ్రెస్ కోడ్ యూనిఫామ్ అనేది ఉంటుంది కంపల్సరీ. ఇటు ప్రభుత్వ పాఠశాల కానీ ప్రైవేట్ పాఠశాలలో కానీ ఇటువంటి మాల వేసుకున్నప్పుడు, ఇటువంటి వేరే వేరే వేసుకున్నప్పుడు పెద్ద సమస్య ఉండదు, వెళ్ళొచ్చు. ఆ యాజమాన్యం వారు కూడా ఏమీ అనరు. కానీ ఈడ చూసుకున్నట్టయితే మెయిన్ ఈడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే only Mother Teresa school foundation అనేది క్రిస్టియన్ వాళ్ళకి సంబంధించిన ఫౌండేషన్ కావడం వల్ల ఈ హిందూ మాల ధరించి క్రిస్టియన్ స్కూల్లో పోయేసరికి వాళ్ళకు కొద్దిగా ఆబ్జెక్షన్ అనిపించింది. ఆల్రెడీ అడ్మిషన్ తీసుకునేటప్పుడు పేరెంట్స్ కూడా తెలుసు అది క్రిస్టియన్ ఆర్గనైజేషన్లో నడుస్తున్న స్కూల్ అనే సంగతి పేరెంట్స్ కూడా తెలుసు. ఈ రకంగా చూసుకున్నట్టయితే ఇటువంటి విధ్వంసాలు విద్యాలయాల్లో చేయడం అనేది మంచి పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కూడా కాదు. మన సొసైటీలో హిందూ, క్రిస్టియన్, ముస్లిం అనేది మనందరం సోదర భావంతో బతుకుతున్న సొసైటీలో మనం ఉన్నాం. మన సొసైటీ అటువంటి సొసైటీ. ఇటువంటి సొసైటీలో క్రిస్టియన్కి హిందువులకి మతపరమైన గొడవలు పెట్టాలనుకోవడం ఇది మంచి పద్ధతి కాదు. ఇటు హిందువులైనా అటు క్రిస్టియన్ వాళ్ళైనా స్కూల్ యాజమాన్యమైనా ఇటు మాల ధరించిన తల్లిదండ్రులైనా కూడా మంచి వేలో మంచి పద్ధతిలో విధానంగా నిదానంగా ఆలోచించుకొని ఇటువంటి గొడవలు, ఇటువంటి మతపరమైన గొడవలకు ప్రేరేపించడాన్ని ఇంకోసారి ప్రోత్సహించొద్దనేది మేము ముఖ్యంగా కోరుకుంటున్న విషయం. ఇది ఇదేదో స్కూలు యాజమాన్యం పేరెంట్స్ సంబంధించిన ఒక చిన్న విషయాన్ని ఇందులో మతపరమైన గొడవలకు దారితీసే విధంగా రాజకీయ నాయకులు కానీ వేరే వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి దీన్ని పెద్ద మతపరమైన గొడవలకు ప్రేరేపించే విధంగా ముందుకు సాగుతుంది. ఇక ముందట ఇటువంటి గొడవలు జరగకుండా ఈ విషయం దీనికి ఏదైతే మదర్ థెరిస్సా స్కూల్కి సంబంధించి హనుమాన్ మాల ధరించిన సంబంధించిన విషయం ఏదైతే ఉందో ఈ విషయాన్ని రాజకీయ నాయకులు కానీ రాజకీయ మత గొడవలకు సృష్టించే విధంగా దారి తీయకుండా జస్టిస్ న్యాయమూర్తులైనా కూడా ఈ విషయాన్ని సామరస్యంగా పరిష్కరించి తగు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. Okay, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.